హాయ్ ఫ్రెండ్స్, హౌస్ మీటర్లకి అడిషనల్ లోడ్ పెంచుకోవాలంటే విద్యుత్ శాఖ వారు జూన్ ముప్పై తారీఖు లోపు చేసుకునే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అందజేస్తున్నారు. అది ఆన్లైన్లో ఎలా లోడ్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి ఏపీసీపీడీసీఎల్ అని ఎంటర్ చేయాలి. ఫస్ట్ వన్ ఏపీ ఇది. ఇందులో మనం ఓపెన్ చేయగానే ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ ఛార్జెస్ అని ఉంది కదా, డిస్కౌంట్ అని, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత మన సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయండి. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. మన పేరు, ఊరు, ప్రజెంట్ ఎంత లోడ్ ఉంది, ఇంకా అడిషనల్గా ఎంత లోడ్ కావాలి మనకి ఇక్కడ కనపడుతుంది. ఇప్పుడు మనం ఎంటర్ చేసుకుంటామే. నేను ఒకటని ఎంటర్ చేస్తున్నాను. ఇంకా ఓకే అని కొట్టండి. మన ఛార్జెస్ కనపడతాయి, ఒక కిలో వాట్కి ఎంత అవుతుందని. సబ్మిట్ క్లిక్ చేయండి. సర్వీస్ రిక్వైర్డ్ డీటెయిల్స్ వస్తుంది. Pay now, print, pay later. Pay now మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఒకసారి మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. పేమెంట్ ఛార్జెస్ ఎంత అవుతాయి ఏంటి అని మొత్తం కనబడుతుంది. పే అని క్లిక్ చేయండి. తర్వాత credit card, debit card, internet banking, wallet, cash cards, Q R code, U P I I D అని ఉంటుంది. నేను క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. మేక్ పేమెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మన అమౌంట్ కనబడుతుంది. Proceed with pay. నేను స్క్రీన్ షాట్ చేసి చేసుకుంటున్నాను. ఫోన్పే ఓపెన్ చేసి Q R code, Q R code apply, may proceed with pay.